హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు మనకి రెసిపీ చూపించబోయే గెస్ట్ వచ్చేసి మా అత్తగారండి. ఈవిడ మా అత్తగారు వంటలు చాలా బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు అంటే ఓపిక అయిపోయింది కానీ వయసులో ఉన్నప్పుడు వంటలు చాలా బాగా చేసేవాళ్ళు. అసలు ముఖ్యంగా ఈవిడ నిల్వ పచ్చడి పెడితే చాలా టేస్టీగా ఉండేయండి, చేసినట్టు కుదరవు. అలాంటి రెసిపీస్లో ఒకటి బీరకాయ మునక్కాయ కూర అండి. చాలా బాగా చేసేవాళ్ళు. ఈ రోజు వీడియోలో మా అత్తగారు మనకి బీరకాయ మునక్కాయ కూర చేసి చూపిస్తారండి. తన స్టైల్లో చేసి చూపిస్తారు. తను బీరకాయ మునక్కాయ కూర చేసి చూపిస్తూ కొన్ని విషయాలు తన గురించి మాట్లాడతారు. మరి మన బీరకాయ మునక్కాయ కర్రీ తయారీ విధానం చూస్తూ మా అత్తగారితో కొన్ని ముచ్చట్లు చెప్పుకుందామా?
మా అత్తగారిని చూసారా, కింద కూర్చుని కూరగాయలు కోస్తున్నారు. తనకి ఎనభై మూడేళ్ల వయసు అండి. ఈ వయసులో కూడా చక్కగా కింద కూర్చుని లేస్తుంది. అన్నం కూడా కింద కూర్చునే తింటుంది. కుర్చీలో కూర్చోమన్నా పైన కూర్చోమన్నా కూర్చోదండి. కింద కూర్చుని మాత్రమే అన్నం తింటుంది. చక్కగా మెట్లు ఎక్కుతుంది, దిగుతుంది. ఇది
అత్తయ్య, బీరకాయ చేసి చూసావా? తీపేనా?
తీపి.
బీరకాయలు కోసేటప్పుడు తప్పకుండా చేదు చూసుకోవాలండి. కొన్ని బీరకాయలు చేదు ఉంటాయి కదా, చేదు చూసుకుని బీరకాయలు కోసుకోవాలి. ఇదిగోండి, కూరగాయలు అయితే కట్ చేసుకుని తెచ్చాము. బీరకాయలు, ఉల్లిపాయలు, మునక్కాయలు కట్ చేసి తెచ్చాము. తనే కట్ చేసిందండి. నేనైతే చాకుతో కట్ చేస్తాను, తనకైతే చాకుతో రాదు, కత్తిపేటతో కట్ చేస్తుంది అనమాట. తనే కట్ చేసింది. అత్తయ్య, ఇప్పుడు వీటిని ఏం చేయాలి? కట్ చేసాం కదా, కొద్దిగా ఉప్పేసి పిసకాలి.
ఉప్పు వేసి పిసకాలి.
ఉప్పు కల్లుప్పేస్తావా, సాల్ట్ వేస్తావా?
సాల్ట్ బాగా కూర
వెయ్యి, కొద్దిగా కల్లుప్పు వేసి పిసు. తను కూర గుజ్జుగా రావడం కోసం ముక్కలు కట్ చేసిన తర్వాత కొద్దిగా ఉప్పేసి దాన్ని కొంచెం పిసుకుతుందండి.
వేసేద్దాం మీద
అంత పట్టదేమో.
కొట్టు.
కూర గుజ్జుగా రావడం కోసం ముక్కల్ని ఇలా కొద్దిగా ఉప్పేసి పిసుకుతుందండి. అంటే బీరకాయ ముక్కలోంచి కొద్దిగా నీరు ఊరుతుంది అనమాట. అత్తయ్య, అయిపోయిందా?
అవుతానమ్మా.
ఇదిగోండి, బీరకాయలోకి కొద్దిగా ఉప్పు వేసి చక్కగా నలిపినట్లుగా చేసి పెట్టిందనమాట.
అందుకని
ఇప్పుడు నెక్స్ట్ కూర స్టార్ట్ చేస్తుంది. అత్తయ్య, కూర వండుతావా? ఇదిగో స్టవ్ స్టవ్ ఆన్ చేశాను.
వండుతానమ్మా.
ఇదిగో తనే కూర వండుతుందండి. వెయ్యి అత్తయ్య, తాలింపు వెయ్యి.
ఇక్కడ తను సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా శనగ నూనె అయితే కూర రుచిగా ఉంటుంది అని చెప్తుందండి.
ఒక one and half tablespoon వరకు ఆయిల్ వేసుకుందండి. అత్తయ్య, మీ రోజుల్లో కుండలు ఉండేయా? మీ చిన్నప్పుడు కుండలు తెలుసా? కుండలో వండుకున్నారా? మీ అప్పటికే కుండలు లేవా?
ఉంటాయి కానీ మేము వండుకోలే.
మీరు మీకంటే ముందోళ్ళు మీ అమ్మోళ్ళు కుండలో వండేవాళ్ళ?
మా అమ్మాళ్ళ కుండల్లో తెల్ల తెపాలని అప్పటికే అయిపోయినాయి.
అప్పుడు కూడా కుండలు లేవా? పాలు కూడా కుండలో కట్టేవాళ్ళు కదా.
పాలు ఎప్పుడు కుండలోనే.
అదే పాలు కుండలో కడితే మంచి మీగడ కడుతుంది అంటారు.
మే మరే పిడకలు ఇన్ని ఇన్ని పాలకి అది పడుతుంది లెక్క. ఆ పిడకలు వేసి లెక్క పెట్టేసేది. ఒక ఒకసారి లెక్క పెడితే రెండోసారి లెక్క పెట్టేది కాదు. వేసేసి ఒరుగడ్డి పెట్టి ఒరుగడ్డి మీద ఇది పెట్టేది పిడకలు.
ఆ పిడక అయిపోయేలా పాలు కాగిపోయాయా?
పిడక పాలు చక్కగా మందంగా మీగడ కట్టేది.
ఇప్పుడు ఇప్పుడు పాలకు మీగడే కట్టట్లేదు.
సరిపోయి ఇప్పుడంతా ఇదే.
నూనె వేడైందండి, తాలింపు వేస్తుంది అనమాట. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మునక్కాయ ముక్కలు కలిపి వేయాలా? వెయ్యి మరి. ఉల్లిపాయ ముక్కలు మునక్కాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేస్తుందండి ముందు. అవి కొద్దిగా మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేస్తుంది అనుకుంటా.
పసుపు పసుపు
ఏం వేస్తున్నావు అత్తయ్య?
పసుపు పసుపు వేస్తున్నానమ్మా.
వెయ్యి.
వేసేయను
వేసి కలుపుతున్నావా?
కలుపుతున్నానమ్మా.
అంతా కట్టెల పొయ్యి మీద వండుకునేవాళ్ళ?
కట్టెల పొయ్యి మీదే, కట్టెల పొయ్యి మీదే.
కట్టెల పొయ్యి మీద రుచిగా ఉంటాయా, గ్యాస్ మీద రుచిగా ఉంటాయా?
కట్టెల పొయ్యి వెనక రుచి వాళ్ళమ్మా.
కట్టెల పొయ్యి మీద ఇప్పుడైనా కట్టెల పొయ్యి మీద రుచిగా ఉంటుంది. చికెన్ కూర అవి కట్టెల పొయ్యి మీద వండితే మంచి రుచిగా ఉంటాయి.
ఎవరు వండుకుంటున్నారు ఇప్పుడు అసలు కట్టెల పొయ్యి మీద? కట్టెల పొయ్యి అంటించే వాళ్ళు ఉండారా?
రుచిగా ఉంటుందా లేదా ఇప్పుడు వాళ్ళకి కూడా తెలుసు కట్టెల పొయ్యి మీద రుచిగా ఉంటుంది, అవకాశం లేక వండుకోవట్లా. కరివేపాకు వేయలేదు అయ్యి కరివేపాకు వేసిందండి ఇప్పుడు. ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయినట్టుంది. ఆ రోజుల్లో మా అత్తగారు మూడున్నర నాలుగింటికి లేచేవాళ్ళు అంటండి పొద్దున్నే.
ఇంకే
ఇప్పుడు మనకు ఆరైనా లేవలేము. ఎన్నింటికి లేచేవాళ్ళు అత్త మీరు?
మూడింటికి లేచేదాన్ని, నాలుగింటికి లేచేదాన్ని, ఏడింటికల్లా అన్నం కూర టిఫిన్లు అన్నీ అయిపోయాయి. ఉల్లిపాయలు ములక్కాయ మగ్గిందండి, బీరకాయ వేస్తున్నానండి. బీరకాయ ముక్కలను ఉప్పు దుమ్ము అని
ఇందులో ఉప్పు అయినా అవసరం లేదుగా. ఇందాక బీరకాయ బీరకాయలో ఉప్పు వేసి పిసికింది కదండి, ఇప్పుడు ఉప్పు వేయనవసరం లేదు. ఆ ఉప్పే కూర మొత్తానికి సరిపోతుంది అనమాట.
పాలు ఏంటి
కారం వేస్తుందండి. కారం మీ రుచికి సరిపోను వేసుకోండి.
ఒకటిన్నర స్పూన్ కారం వేసిందండి. ఇప్పుడు చక్కగా కలిపి దీని మీద మూత పెట్టి కూర మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. అత్తయ్య బీరకాయ కూరలో నీళ్ళు వేస్తారా?
కూర మగ్గే వరకండి సిమ్లో పెట్టుకుని మగ్గ పెట్టుకుని పాలు పోసుకోవాలండి.
అది ఈ ఆవిరికే సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మునక్కాయ ఉడికిపోయేంత వరకు వాటర్ పోస్తే కూర రుచి అంతగా ఉండదండి. వాటర్ పోయకుండా తక్కువ మంట మీద చక్కగా మునక్కాయ ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. కూర మగ్గుతుందండి, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. మగ్గ వచ్చిన లాస్ట్లో కొద్దిగా పాలు పోస్తుంది అనమాట. కూర మగ్గిన తర్వాత పాలు పోస్తుంది. అయితే మనం ఈ కూరలో ఏమి వాటర్ పోయకుండా ఉడికించుకుంటేనే కూర రుచిగా ఉంటుందండి. అసలు వాటర్ పోస్తే కూర టేస్ట్ అంతా మారిపోతుంది. అత్తయ్య మీరు నిల్వ పచ్చళ్ళు బాగా పడతారంటారు కదా అందరూ, నిల్వ పచ్చళ్ళు పట్టేవాళ్ళు కదా, ఎప్పుడు ఏమేం పచ్చళ్ళు పట్టేవాళ్ళు?
ఏంటి పొడుగుకాయ, గోంగూర, టమాటా, మామిడికాయ.
అసలు కొబ్బరి కారం నా పెళ్ళైన కొత్తలో ఎప్పుడు నల్ల కారం కొబ్బరి కారం ఎప్పుడు ఉండేదండి. రోట్లో దంచేవాళ్ళు అనమాట. కొబ్బరి కారం నల్ల కారం ఎప్పుడు ఉండేది ఇంట్లో, ఎప్పుడూ ఉండేది.
మామగారికి ఎంత ఇష్టమో
అది కూడా మామయ్య గారికి చాలా ఇష్టం అంట. కొబ్బరి కారం నల్లకారం ఎప్పుడు ఉండేది. రెండు మూడు పచ్చళ్ళు కూడా ఎప్పుడు తాలింపు పెట్టి ఉండేవి అనమాట. పచ్చళ్ళు వేడి వేడి అన్నంలో కాస్త నిలవ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తినడం అంటే మా ఇంట్లో అందరికి ఇష్టమే. మా అబ్బాయి అయితే వాళ్ళ నాయన పచ్చడి చిన్నప్పుడు చిన్నపిల్లాడివిరా అని భయపడేవాడు, అంత పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తినేవాడు అనమాట. ఇప్పుడు అంత లేదు కానీ ఆవిడ పచ్చళ్ళకి అంత అంత బాగుంటాయి అనమాట ఆవిడ పచ్చళ్ళు. మనం ఎంత పట్టినా కూడా అట్ట కుదరవు.
మన సీత అంటాంది, వదినా నువ్వు నువ్వు నూరావు ఏదో పచ్చడి ఉంది ఎంత కమ్మగా ఉందో మాకు కుదరదు అంటాను.
పండు మిరపకాయ గోంగూర పచ్చడి వాళ్ళ మరదళ్ళు అంటారండి. ఇప్పుడు కూడా మేము ఎంత బాగా పట్టినా నీలా కుదరదు వదిన అంటారు. చాలా బాగా పట్టేదండి నిలవ పచ్చళ్ళు అన్నీ కూడా చాలా బాగా పట్టేది అనమాట. రోట్లో రుబ్బి పట్టేది. సరే, కూర ఉడికిపోయింది అత్తయ్య, చూడు.
పోసే పాలు. కూర ఉడికిపోయిందమ్మా.
పాలు పోస్తావు ఇప్పుడు?
పాలు పోతున్నానమ్మా.
మేమైతే ఈ బీరకాయ మునక్కాయ కూరలో కొత్తిమీర అవేమి వేయమండి. మేమైతే కొత్తిమీర వేయము. కొత్తిమీర కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు.
మేము అసలు ఏమి కూరలో.
పోసిన తర్వాత ఎక్కువ ఉడకనవసరం లేదండి. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఉడికిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాము. మరి
స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కర్రీ అయితే ఇలా ఉందండి. ఇలా దగ్గరకు వచ్చి ఇలా ఉంది. చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇదండి ఈ రోజు బీరకాయ మునక్కాయ కర్రీ. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రోజు మా అత్తగారు నేర్పించిన ఈ బీరకాయ మునక్కాయ కర్రీ కనుక మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియో తోటి మళ్ళీ కలుద్దాం.